ఉగ్రదాడి నిందితుల కోసం భద్రతా బలగాల వేట కొనసాగుతుంది. సౌత్ కశ్మీర్ అడవుల్లో ఉగ్రవాదులు నక్కినట్లుగా గుర్తించారు. పీర్ పంజాల్ అడవుల్లో దాక్కున్నారనే సమాచారంతో వారి కోసం వేట కొనసాగిస్తూ ఉన్నారు. ఎల్ఓసి గుండా సరిహద్దు దాటాలని ఉగ్రవాదులు ప్రయత్నిస్తున్నారనే అనుమానం గాలింపుగా ముమ్మరం చేస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి నిందితుల కోసం భద్రతా బలగాల వేట కొనసాగుతూ ఉంది. సౌత్ కశ్మీర్ అడవుల్లో ఉగ్రవాదులు నక్కినట్లుగా గుర్తించారు. ఇక పీర్ పంజాల్ అడవుల్లో దాక్కున్నారనే సమాచారంతో వారి కోసం వేట కొనసాగిస్తున్నాయి భద్రతా బలగాలు. ఎల్ఓసి గుండా సరిహద్దు దాటాలని ఉగ్రవాదులు ప్రయత్నిస్తున్నారనే అనుమానంతో గాలింపు చర్యలను ముమ్మరం చేశారు. ఇక పహల్గాం ఉగ్రదాడి నిందితుల కోసం భద్రతా బలగాల వేట కొనసాగుతూ ఉంది. సౌత్ కశ్మీర్ అడవుల్లో ఉగ్రవాదులు నక్కినట్టుగా గుర్తించారు భద్రతా బలగాలు. పీర్ పంజాల్ అడవుల్లో దాక్కున్నారన్న సమాచారంతో వారి కోసం వేట కొనసాగిస్తూ ఉన్నారు. అడవులను జల్లెడ పడుతూ ఉన్నారు. సౌత్ కశ్మీర్ అడవుల్లో ఉగ్రజాడలు ఉన్న నేపథ్యంలో గుర్తించినటువంటి భద్రతా బలగాలు సౌత్ కశ్మీర్ అడవుల్లో ఉగ్రవాదులుగా గుర్తించారు. పహల్గాం ఉగ్రదాడి నిందితుల అడవుల్లో నక్కినట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వారి కోసం వేట కొనసాగుతూ ఉంది. ఎల్ఓసి గుండా సరిహద్దు దాటాలని ఉగ్రవాదులు ప్రయత్నిస్తున్నారనే అనుమానంతో గాలింపు చర్యలను ముమ్మరం చేశారు.